కన్యరాశిలో జన్మించిన పురుషుల యొక్క జీవితం ఎలా ఉంటుంది? వారి స్వభావం, వారి వ్యక్తిత్వం, వారి గుణగణాలు ఎలా ఉంటాయి? ఈ రాశిలో జన్మించిన పురుషుని బలాలు, బలహీనతలు ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కన్యరాశిలో పుట్టిన పురుషుల యొక్క జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. కన్యారాశిలో జన్మించిన పురుషులు మార్పును అంతగా అంగీకరించరు. వీరి ఆలోచనలు పురాతనంగా ఉంటాయి. కాబట్టి ఒక నిర్ణయం మీదే కట్టుబడి వారు జీవిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారిని భూతతత్వ రాశి గలవారు అంటారు. ఎందుకంటే వీరు కఠినంగా ఉంటారు. వీరు తీసుకునే నిర్ణయాలు కూడా కఠినంగా ఉంటాయి. వీరి హృదయం కఠినంగా మారుతుంది అంటారు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే వీరిది రాక్షస హృదయం అని కూడా అంటారు. ఇక వీరి శరీరాకృతి విషయానికొస్తే వీరు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి దానగుణం ఎక్కువగానే ఉంటుంది. వీరికి లలిత కళలందు అభిరుచి, ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎక్కువ శాతం సన్నగా, పొడవుగా ఉంటారు. నల్లని వెంట్రుకలు, దట్టమైన కనుబొమ్మలు, సన్నని గొంతు, వేగవంతమైన నడక, పాము పొట్ట, సూటిగా ఉండే ముక్కు అసలు వయసు కంటే ఎక్కువగా కనిపిస్తారు. పెద్ద నుదురు కలిగి ఉంటారు. కాబట్టి వీరికి తెలివితేటలు అధికంగానే ఉంటాయి. కాంతివంతమైన కళ్ళు, లేత పెదవులు ఉండి చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ప్రేమ పట్ల ఎక్కువగా ఆకర్షితులవ్వరు. ప్రేమ అనే సెంటిమెంటు వీరికి ఉండదు. సెంటిమెంట్లకు దూరంగా ఉంటారు. చాలా ప్రాక్టికల్గా, మెటీరియలిస్టిక్గా ఉంటారు. అందుకే ప్రేమ పట్ల ఎక్కువగా ఆకర్షితులవ్వరు. అయితే వీరికి చిన్ననాటి నుంచి ప్రేమ అనే భావన వీరి మనసుల్లో ఉంటుంది. కానీ అది వారి కుటుంబ సభ్యుల పట్ల, వారి జీవిత భాగస్వామి పట్ల మాత్రమే ఉంటుంది. కుటుంబ సభ్యుల పట్ల వీరు అభిమానం, శ్రద్ధ, గౌరవం, బాధ్యత కలిగి ఉంటారు. ఇక వీరు జన్మరీత్యా పనిచేయటం తన ధర్మమన్న భావంతో ఉంటారు. అంటే కష్టపడి పనిచేయటానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబం పట్ల, బాధ్యత పట్ల ప్రేమను కలిగి ఉండి ఆ బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటారు. వీరు క్రమశిక్షణ గల జీవితాన్ని గడపడానికే ఇష్టపడతారు. క్రమశిక్షణకి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా బలహీనుల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అంటే తనకన్నా చిన్నగా ఉన్నవారికి సహాయ సహకారాలు చేస్తారు. పేదలకు దానధర్మాలు చేస్తారు. వీరికి కన్నీళ్లన్నా, ప్రేమన్నా, సెంటిమెంట్లన్నా ఎక్కువగా ఇష్టం ఉండదు.
అలాంటి సందర్భాల్లో వీరు అలాంటి చోట ఉండరు, బయటికి వెళ్లిపోవాలని అనుకుంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు వైవాహిక జీవితంలో పవిత్రత, నమ్మకం, గౌరవానికి ఎక్కువ విలువనిస్తారు. తమకొచ్చే భాగస్వామి కూడా వైవాహిక జీవితం పట్ల పవిత్రత, నమ్మకం, గౌరవంతో జీవించాలని అనుకుంటాడు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులకి ఉద్వేగం అంటే కోపం తక్కువగా ఉంటుంది. మిన్నొచ్చి మీద పడుతున్నా చెలించని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వీరికి శాశ్వతమైన తోడు లేకుండా ఎంతకాలమైనా జీవితాన్ని గడిపేయగలరు. అలాగని వీరు ఒంటరి జీవితాన్నే కోరుకుంటారు. ఒంటరిగా జీవితాన్ని గడపటానికి వీరు ఇష్టపడతారు. వీరికి విందులు, విహారయాత్రలు, షికార్లు, సరదాలు ఇష్టం ఉండదు. ఎప్పుడూ ఒంటరిగా ప్రకృతిలో గడపాలని వీరు కోరుకుంటారు. అలాగే వీరికి సందేహబుద్ధి ఉంటుంది. ఏ విషయాన్నైనా అంత త్వరగా నమ్మరు. ఒక చిన్న విషయాన్ని కూడా పెద్దది చేసి భూతద్దంలో చూసి సమస్యను పెద్దదిగా భావిస్తారు వీళ్ళు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులకు కోపం, నమ్మకం, ప్రేమ ఉంటాయి. కానీ ఇవి ఎక్కువసేపు నిలబడవు. కన్యారాశిలో పుట్టిన పురుషులు ధనవంతులు అవ్వాలనే కోరిక అధికంగా ఉంటుంది. ఆ విధంగానే వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన పురుషులు డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారిని విమర్శించటం, పక్కవారిలో తప్పులు వెతుకుతూ ఉంటారు. వీరు ఎదుటివారిలో తప్పులు వెతుకుతూ ఉంటారు. కానీ పక్కవారు వీరిని విమర్శించినా, వీరిని తప్పుపట్టినా వీరికి కోపం వస్తుంది. వీరు శుచి శుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. వీరు మంచి వస్త్రధారణ కావాలని కోరుకుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులని ఆకట్టుకోవాలంటే వారికి తెలివితేటలు బాగా ఉండాలి. అలాగే జ్ఞానం, తెలివితేటలు, ఆలోచనారాహిత్యం వీరికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు శుచి శుభ్రతలను, వస్త్రధారణను, దీంతోపాటు మంచి తెలివితేటలు ఉన్నవారిని ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన వారికి తండ్రి కావాలనే కోరిక అంతగా ఉండదు. సెంటిమెంట్ అటాచ్మెంట్లకి వారు దూరంగా ఉంటారు. అయితే తనకు పిల్లలు కలిగితే వారి పట్ల తన బాధ్యతలు మాత్రం విస్మరించరు. వారిని చక్కగా పౌరులుగా తయారు చేయాలని పడే తాపత్రయంలో గంటలు గంటలు వారికి మానవ ప్రవర్తన ఎలా ఉండాలో నేర్పటానికి ప్రయత్నిస్తాడు. ఈ విషయంలో ఒక చక్కని తండ్రి గురువుగా ఉంటారు. క్రమశిక్షణ గురించి, మంచి పద్ధతుల గురించి బోధిస్తాడు. వీరికి అన్ని రకాల సాయాలు అందించడానికి ముందుకు వస్తాడు. నైతిక నియమావళి గురించి, మర్యాదల గురించి ప్రత్యేకంగా తర్ఫీదు ఇస్తారు. అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఎమోషనల్ అటాచ్మెంట్స్ లేని ఇతనితో ఇతని పిల్లల మానసిక బంధాల్లో పటిష్టత కొంచెం తక్కువగా ఉంటుంది.
ఇక తన ఆరోగ్యం గురించి మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. మీరు సంపూర్ణ ఆయుష్కులుగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులకి ఎక్కువగా దానగుణాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కొంత స్వార్థ బుద్ధి ఉంటుంది. కానీ దానికి బయటికి కనబడనివ్వరు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ, గౌరవం ఉంటాయి. కానీ వాటిని బయటికి చెప్పుకోరు. విపరీత బుద్ధులే వినాశనానికి కారణం అని వీరు నమ్ముతారు. అందువల్ల వీరు పురాతన ఆలోచనలతోనే కాలం గడుపుతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో కలవలేరు. పది మంది ఉన్న చోట వీరు ఇమడలేరు. అన్ని విషయాలు తెలుసుకోవాలనే నైజం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అన్ని విషయాలు వీరికి తెలుస్తాయి. కానీ వాటిని బయటికి ప్రదర్శించలేరు. కాబట్టి వీరు బయటి ప్రపంచానికి దూరంగా ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన పురుషులకు స్నేహితులు తక్కువగా ఉంటారు. ఎందుకంటే వీరికి వాక్చాతుర్యం, వాక్పటిమ తక్కువగా ఉంటుంది. ఒకవేళ అలాంటి నైపుణ్యం ఉన్నా అది ఎదుటి వ్యక్తుల దగ్గర ప్రదర్శించలేరు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఒంటరిగా కొత్త విషయాలు నేర్చుకోవటానికే ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా ప్రకృతితో కాలం గడపడానికి ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు లలిత కళలు, అలాగే సినిమా రంగం వైపు ప్రవేశించాలనే కోరిక, ఆసక్తి ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులకు సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నలుగురిలోకి వెళ్లలేరు, వారితో కలవలేరు. ఏ సమస్య వచ్చినా అధైర్యపడకుండా సమర్థవంతంగా ఎదుర్కోవటం తప్ప సహాయం కోసం ఎదురు చూడరు. వీరికి శారీరకంగా చేసే పనులంటే వీరు ఎక్కువ ఇష్టపడతారు. కన్యారాశిలో జన్మించిన పురుషులు ఎటువంటి అనారోగ్యం బారిన పడకుండా సంపూర్ణ ఆయుష్కులై ఉంటారు. వృద్ధాప్యంలోనే జాగ్రత్తలు తీసుకోవాలి. కష్టించి పనిచేసే స్వభావం వీరికి ఉంటుంది. ఇదే ఊరిని ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. వీరికి ముందు జాగ్రత్త అధికంగా ఉంటుంది. ఏ వస్తువునైనా జాగ్రత్తగా పదిలంగా చూసుకుంటారు. అలాగే వీరు ఎదుటివారి సొమ్మును ఆశించరు. అలాగే వీరిని ఒక్క రూపాయి కూడా ఎదుటివారికి ఇవ్వరు. ఈ రాశిలో జన్మించిన పురుషులు కుటుంబం పట్ల నిబద్ధత, బాధ్యత కలిగి ఉంటారు. తమ పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా ఉన్నత విలువలతో పెంచుతారు. వీరు సంస్కృతి సంప్రదాయాలకి ఎక్కువ విలువ ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఆధునికత అంటే ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వరు. పురాతన పద్ధతులనే అవలంబిస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు అల్పసంతోషి. చిన్నపిల్లలకు చాక్లెట్ ఇస్తే ఎంత ఆనందపడతాడో ఈ రాశిలో జన్మించిన పురుషులు కూడా అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు.
సమాజంలో గౌరవంగా బ్రతకాలని అనుకుంటారు. దానికోసం ఎంత శ్రమకైనా ఓర్చి కష్టించి ఉన్నదానిలోనే సంతోషంగా బ్రతుకుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.